మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అంటే నిత్య దీపారాధన అనేది, దీపారాధనని ఎలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అనేది, అనుగ్రహం ఎలా కలుగుతుంది?
మంచి ప్రశ్నే. దీపారాధన అన్నది కొందరు చాలా ఆర్భాటాలు హంగామాలు చేస్తుంటారు.
ఉమ్. ఉమ్.
చిత్తశుద్ధి లేకుండా మనం ఏం చేసినా అవన్నీ నిష్ప్రయోజనం.
ఉమ్.
ఏదైనా మొదట మనం ఆత్మజ్యోతితో దర్శించుకోవటం జరగాలి.
ఉమ్.
మానసిక పూజ అంటాము. మన మనసు నిర్మలంగా ఉండాలి మొదట.
ఉమ్.
అదేవిధంగా ఆ జ్యోతి ముద్ర ఈ విధంగా చేసుకుంటూ
ఉమ్.
మనం మన కర్మలు శ్రీకర్మలుగా భావించాలి. అదేవిధంగా ఈ విధంగా ఒక ముద్ర ఉంది.
ఉమ్.
లక్ష్మికి అటు ఇటు రెండు ఏనుగులు ఉంటాయి.
ఉమ్.
ఏదో ఏనుగులు వాటర్ ఏదో చిమ్మేస్తుంటుంది అనుకుంటుంటారు.
చిమ్మేసి.
దానిలో కొన్ని అర్థాలు పరమార్థాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ అమ్మవారు శ్రీకరి, ఆ గజము గజతత్వంతో ఉన్న అమ్మవారు గజంలాగా బలంగా తిష్ట వేసుకొని మన ఇంట్లో ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని నేను చిత్రించే చిత్రాలు కూడా సింహ లక్షణాలు, సింహలక్ష్మిగా స్థిరంగా మన ఇంట్లో కూర్చోవాలి.
ఉమ్.
అటు ఇటు ఉన్న ఏనుగులు రెండింటి పేరు ఇంతవరకు కొందరికి తెలియకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఒక ఏనుగు పేరు లాభకరి, మరొక ఏనుగు శుభకరి.
ఉమ్.
ఈ లాభకరి శుభకరి అనే ఆ రెండు ఐరావతములు ఐశ్వర్య ఐరావతములు.
ఉమ్.
ఆ అమృత బిందువుల్ని ఆ అమ్మపై అభిషేకిస్తూ అవి సేవ చేస్తున్నట్టు ఉంటాయి.
ఉమ్. దాని అర్థం అది అంటారు.
దాని అర్థం అది.
ఉమ్.
ఆ అమ్మవారే శ్రీకరి.
ఉమ్.
గజబలంతో ఇంట్లో అమ్మవారు స్థిరంగా కూర్చోవాలి.
ఉమ్.
అందుకని నేను వేసే చిత్రాల్లో హరిద్ర వర్ణము రంగరించి, ఆ హరిద్రము అంటేనే జ్యోతితత్వము, దరిద్ర దోష నివారణ కలిగించేది కాబట్టి ఆ జ్యోతి ముద్రతో ఆ చిత్రాల్ని చిత్రిస్తుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ పసుపు కుంకుమ మిళితం చేసి గంగాజలంతో చిత్రించడం జరుగుతుంది.
ఉమ్.
అంతేకాని ఏదో విదేశీ చిత్రకారుల్లాగా నోట్లో ఒక పైపు సిగరెట్టో పెట్టుకొని ఆ చిత్రాలు వేసేవాళ్ళు ఉన్నారు, మందు తాగుతూ చేసేవాళ్ళు ఉన్నారు.
<laughs> ఉమ్.
దీనికంటూ ఒక నిష్ఠా నియమం అంటూ ఉంటుంది. ఆ సాంప్రదాయ పద్ధతిలో మనం ఆ చిత్రాల్ని చిత్రించాలి.
ఉమ్. ఉమ్.
అది ఆ ధూపదీపారాధనలు అనేది నిత్యం మనం ఇళ్లల్లో చేయవలసిన పని లేదు.
పని లేదు. హ్మ్.
ఆలయంలో మాత్రమే నిత్య ధూపదీపారాధనలు జరుగుతాయి.
హ్మ్.
ఎందుకంటే అక్కడ నిత్యము ప్రాణప్రతిష్ఠ చేయబడిన విగ్రహము ఆరాధించబడాలి.
హ్మ్.
ఎప్పుడైతే ఒక విగ్రహానికి మనం ప్రాణప్రతిష్ఠ చేశామో, ఆ అంగన్యాస కరన్యాసాదులన్నీ చేసి ఆ ప్రాణస్య శివ ప్రాణేశ స్వాహ అంటూ దానికి ఒక జీవకళని ఇస్తే దానిలో త్రిశక్తులు వెలుగొచ్చి ఆ ప్రాణశక్తిగా మారి నిత్యము మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాయి.
హ్మ్. వెలుగు. హ్మ్.
మనం బిడ్డకు జన్మనిస్తే ఏ విధంగా స్నానం చేయించి వాళ్లకు ఫుడ్ తినిపిస్తాము, ఆహారం అందజేస్తాము, అదేవిధంగా వాళ్ళకి అభిషేకం చేయాలి, స్నానాదులు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా వాళ్లకు ఆహారం నైవేద్యంగా అందించాలి.
హ్మ్.
దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి.
హ్మ్.
అంటే మనం పెట్టిందంతా దేవతలు తినేస్తారని అర్థం కాదు. అది ఆ ప్రసాదంలోనికి ఒక జీవశక్తి, అద్భుతమైన తరంగాలు రావటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ దర్శించుకోవటం వల్ల, ఆ జ్యోతిని దర్శించుకోవడం వల్ల, ఆ హారతిని దర్శించుకోవడం వల్ల ఆ చుట్టూ ఉన్న అయస్కాంత క్షేత్రం బలంగా ఉంటుంది, మనపైన దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఆ జ్యోతి అనేది, ధూపదీపారాధనలు అనేవి మనం ఆలయాల్లోనే చేసుకోవడం ఉత్తమం.
హ్మ్.
కొందరు తెలియక ఇళ్లల్లో చేసేస్తుంటారు. ప్రాణప్రతిష్ఠ ఇళ్లల్లో విగ్రహాలకు చేయకూడదు.
మరి ఇంట్లో ఎలాంటి పూజలు చేయాలంటారు?
మామూలుగా అలంకార పూజ చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ, నా వద్ద ఉన్న విగ్రహాలన్నీ వాయు ప్రతిష్ఠ చేసింది, ప్రాణప్రతిష్ఠ కాదు.
వాయు ప్రతిష్ఠ.
ప్రాణప్రతిష్ఠ అంటే జలాదివాసం చేయాలి, నలభై ఐదు రోజులు ధాన్యాదివాసం చేయాలి, ఔషధివాసం చేయాలి.
హ్మ్.
ఇంత ప్రక్రియ చేసిన చేసిన తర్వాతే గర్భాలయంలో ఆ విగ్రహాన్ని స్థాపిస్తారు.
ప్రక్రియ. ప్రతిష్ఠ అంటారు. హ్మ్.
అది ఆ స్థపతులు వాళ్ళు, శిల్పాచార్యులు వాళ్ళు వివరిస్తారు అవన్నీ.
హ్మ్.
అది ఒక సాంప్రదాయంగా ఆగమశాస్త్ర ప్రకారం చేసే విద్య, ఆలయ వాస్తు ప్రకారం చేసేవి.
హ్మ్.
ఆ పూజా విధానాలని బట్టి మనం కూడా మన ఆలయము పూజా గదుల్లో కూడా ఒక పెద్ద ఆలయం సృష్టించి హంగామాలు చేసి హారతులు పెద్ద ఎత్తున ఇచ్చి ఏదోదో చేస్తుంటారు.
హ్మ్.
అవి ప్రాణప్రతిష్ఠ చేయకూడదు.
హ్మ్.
ఒకవేళ చేయటం జరిగితే దానికంటూ ఒక పురోహితుల్ని ఏర్పాటు చేయాలి.
హ్మ్.
నిత్యము అభిషేకాలు చేయించాలి, ధూపదీపారాధన ఉండాలి, నైవేద్యాలు ఉండాలి, ఇవన్నీ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేయకపోతే అదొక శాపంగా మారుతుంది.
హ్మ్.
రాబోయే తరం వాళ్ళ వంశము కూడా శాపగ్రస్త వంశం అవుతుంది.
హ్మ్.
అది కాకూడదు. మనం ఎంతవరకు చేయాలో అంతవరకు ధూపదీపారాధనలు చేసుకోవచ్చు.
అంటే పర్వదినాలప్పుడు, ప్రత్యేక రోజులప్పుడు.
పర్వదినాలప్పుడు నిష్ఠా నియమంతో చేసుకోవచ్చు, ఉపవాసం ఉండవచ్చు, నైవేద్యాలు సమర్పించుకోవచ్చు.
హ్మ్.
అంతేకాని ఇళ్లల్లో విగ్రహాలకి మాత్రం ప్రాణప్రతిష్ఠ చేయకూడదు.
ప్రాణప్రతిష్ఠ అంటే నిత్య దీపం పెట్టడమే ప్రాణప్రతిష్ఠ.
అందులో ఉన్న ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు అనే మూడు శక్తులు ఆ విగ్రహంలోకి ప్రవేశించిన తర్వాత వాటికి నైవేద్యం తప్పనిసరిగా పెట్టాలి, అభిషేకం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఇళ్లల్లో కుదిరే పని కాదు.
కుదిరే పని కాదు.
అందుకని ఆ రోజుల్లో ఏంటంటే వాళ్ళు ఇంకొక ఊరికి వెళ్ళినా కూడా అంగుళం మాత్రమే ఉండే విగ్రహాన్ని పెట్టి ఆరాధించేవాళ్ళు.
హ్మ్. చిన్న విగ్రహం.
అవును, ఈ సునాయాసంగా తీసుకెళ్ళగలిగేవాళ్ళు.
తీసుకువెళ్ళడానికి.
ఎక్కడైనా నదీ స్నానం చేసి ఆ స్వామికి అభిషేకం చేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత తినేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో అది సాధ్యమయ్యేదే కానీ ఈ రోజుల్లో కుదరదు.
కుదరదు.
కొద్ది రోజులు ఇక్కడ ఉంటారు కొందరు, ఇంకొద్ది రోజులు అమెరికాలో ఉంటారు.
హ్మ్.
ఇలా రకరకాలుగా వాళ్ళు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అవి కుదరని పని.
హ్మ్.
కాబట్టి ఉత్తమం ఏంటంటే అలంకార పూజ చేసుకోవడం మంచిది, శుభంగా ఉంటుంది,
హ్మ్. ఓకే గురు.
బాగుంటుంది, లక్షణంగా ఉంటారు.
హ్మ్.
ఆ దైవము అన్ని చోట్ల ఉన్నాడు, ప్రతి అణు అణువులోనూ ఉన్నాడు.
<giggles>
కాబట్టి ఆ దైవాన్ని స్మరించుకుంటూ మనం ఆరాధన చేసుకోవచ్చు.
ఓకే గురుగారు.
అన్నీ శుభంగా జరుగుతాయి.
ఓకే.
శుభం. లోక సమస్త సుఖినో భవంతు. శుభం.